హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో దసరా అప్పటిది. టైం అయితే అస్సలు కుదరలేదు ఎడిట్ చేయడానికి. అండ్ అందులోనూ చాలా లాంగ్ వచ్చేసింది. ఎవరి హెల్ప్ లేదు కదా, నేనే చేసుకోవాలి. సో డైలీ కొంచెం కొంచెం చేస్తూ మిగిలిన వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చేసరికి ఇంత టైం అయితే పట్టేసింది. సారీ అండి, ప్లీజ్ ఆదరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఎవ్రీడే దసరాలో ఇదే టైంకి లేచేదాన్ని, అంటే 3:30 to 4 మధ్యలో లేచేదాన్ని. ఈ టైంకి లేస్తే కానీ పనులన్నీ టైంకి పూర్తి కావండి. బాబుకైతే హాలిడేస్, కానీ మా వారికి అయితే హాలిడేస్ లేవు. తనని ఆఫీస్ క్యాబ్ దగ్గరికి డ్రాప్ చేయాలి అండ్ బ్రేక్ఫాస్ట్ ఇన్ టైంకి ఇచ్చేసేయాలి, స్నాక్స్ ప్యాక్ చేయాలి, ఇలాంటి పూజ చేయాలి, ఇలాంటి పనులన్నీ ఉంటాయి కదా, అందుకని తొందరగా లేచేసేదాన్ని. ఇంకా పోతే నేను ఈసారి ఈ ఇయర్ అయితే ఫస్ట్ డే చేయలేకపోయాను. సెకండ్ డే నుండి ఈ ఇయర్ స్టార్ట్ చేశాను పూజని. ఆ టైంలో నాకైతే ఫుల్ ఫీవర్ ఉండేది అండ్ కోల్డ్ అనమాట. ఫస్ట్ నిద్ర లేవగానే ఇలా వాటర్ అయితే పెట్టేశాను స్టీమ్ పెట్టుకుందామని. అండ్ వాటర్ కాకే లోపల ఇలా అయితే చెత్త ఊడ్చేసి కొన్ని పనులు అయితే చేసుకున్నాను. అండ్ ఇంకా నియమాలు ఉంటాయి కదండి దసరాలో పాటించే నియమాలు, దానికోసం అయితే మనకు ప్రోటీన్స్ వస్తాయనేసి నేను ఇలా అయితే స్ప్రౌట్స్ నానబెట్టుకున్నాను. ఈ పనులన్నీ అయ్యే లోపల నాకైతే వాటర్ కాయిపోయాయి. ఇంకా స్టీమ్ పెట్టేసుకుంటున్నాను. ఈ స్టీమ్ పెట్టుకోవడానికి నేను ఇక్కడ తుమ్మి లీవ్స్ ప్లాంట్ రూట్తో పాటు వేసుకున్నాను అండ్ కొన్ని తులసి లీవ్స్ అనమాట. ఇలా స్టీమ్ పట్టుకున్న తర్వాత వచ్చిన చెమటని మనము అలాగే వదిలేయకుండా క్లాత్తో అయితే వైప్ చేసినట్లయితే బాగుంటుంది, మా అమ్మ చెప్పారు ఇలా అని. సో ఈ స్టీమ్ పెట్టుకున్న తర్వాత కాస్త అయితే రిలీఫ్ వచ్చిందండి. తర్వాత అయితే ఇంకా పనులు చేసేసుకున్నాను. స్లోగా అన్ని పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎస్పెషల్లీ దసరా అప్పుడు మనం ఆడవాళ్ళంగా నిండుగా ఉండి చేస్తే మంచిది. సో నిండుగా అంటే ఏంటండి, మనకు చీర కట్టుకొని చేతుల నిండా గాజులు, నుదుటి బొట్టు, పువ్వులు, ఇదే కదా ఐదోతనానికి, I mean ముత్తైదుగా కావాల్సినటివి. సో నేనైతే ఇలాగే చేసుకున్నాను, ఈ నియమాలనే పాటించాను. నేనైతే కొన్ని నియమాలు అయితే పాటించానండి. అవేంటంటే ఇల్లు అయితే ఎవ్రీడే తడిబట్ట పెట్టుకున్నాను, ఇలా అంటే మాపింగ్ వేసుకున్నాను. ఎవ్రీడే ముంగిట కూడా ముగ్గు వేసుకున్నాను. అలాగే కడపలకి పసుపు కుంకుమ పెట్టాను. ఎవ్రీడే తలస్నానం అయితే చేశాను. అండ్ బ్రహ్మచర్యం పాటిస్తూ నేలపై పడుకున్నాను. మీరు ఫస్ట్లో అయితే వీడియోలో చూసుంటారు, నేలపైన పడుకున్నాను. సాప ఎందుకు వేసుకున్నాను అంటే నాకు హెల్త్ కింద నేల టచ్ అయితే సరిగా ఉండదండి, అందుకనేసి నేనైతే ఇలా చాప పైన పడుకున్నాను. యాక్చువల్గా అయితే మనం చాప ఏది యూజ్ చేయకుండా, దిండు బెడ్షీట్ కూడా ఏది యూజ్ చేయకుండా నేలపైన పడుకోవాలి. కఠినమైన నియమాలు అయితే ఉంటాయి, బట్ నేనైతే కొన్ని స్కిప్ చేసుకున్నాను నా హెల్త్ పరంగా. సో అలాగే పడుకున్నాను. ఉపవాసం అయితే ఉంటే మంచిది. నేనైతే ఒక్క పూట మాత్రం చేసి అది కూడా బ్రేక్ఫాస్టే చేశాను. And fruits and veggies, butter milk, water and chapati ప్రసాదంతో ఇలా టెంపుల్లో ఇచ్చినటివి తింటూ ఇలా అయితే ఉపవాసం చేశాను. ఉపవాసం అంటే ఏమండి చెప్పండి, నా దృష్టిలో అయితే దేవునికి దగ్గరగా, అమ్మవారికి దగ్గరగా ఉండటమే కదా.
ఫుల్ తినేస్తే నిద్ర వస్తుంది. నామస్మరణ చేయటం, మనకు దేవునికి దగ్గరగా ఉండాలి అని అనిపించినా దగ్గరగా ఉండలేకపోవటం, అంటే నిద్ర వస్తుంది, బద్ధకంగా ఉంటుంది. ఇలాంటివన్నీ లేకుండా చురుగ్గా చలాకీగా దేవుని నామస్మరణతో ఎప్పుడు దేవునికి దగ్గరగా ఉండాలి అనేది మనకి ఈ ఉపవాస నియమం అనేది పెట్టారు. సో నేనైతే నా శరీరానికి తగినట్టుగా నేను నా ఉపవాస నియమాలను అయితే పెట్టుకుని నేను పాటించాను. ఆ 10 days నేను ఇలాగే చేసుకున్నాను. పనులన్నీ అయిపోయాక నేను ఫస్ట్ అయితే ఇలా స్నానం చేసి వచ్చాక ప్రసాదాలు అయితే చేసుకునేదాన్ని. ఉపవాసం ఉంటాం కదా అని కొన్ని స్ప్రౌట్స్ అయితే చేసుకునేదాన్ని. అవి ముందు వీడియోలోనే చూసారు కదా. పెసలు అయితే నానబెట్టేసుకొని మొలక కట్టుకునేదాన్ని. మనకు ఉపవాసం ఉన్నప్పుడు కొన్ని ప్రోటీన్స్ అయితే మనం మిస్ అవుతూ ఉంటాము. అవి మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి ఇలా నేనైతే స్ప్రౌట్స్ చేసుకునేదాన్ని. ఈ వీడియో చేసిన డే ఇలా పోహాతో పులిహోర అయితే చేసుకున్నాను అమ్మవారికి ప్రసాదంగా. ఇక నా అనుభవం నాకు నేర్పిన పాఠం ఏంటంటే, పుట్టినప్పుడు మనతో తోడుగా ఎవ్వరు రారు, కాలం తీరి వెళ్ళేటప్పుడు ఎవరు మనతో తోడుగా అయితే ఉండరు. సో ఈ మధ్యకాలంలో ఉన్న ఈ కాస్త జీవితంలో మనకు ఎవరో ఉండాలి, మనకు తోడు ఉండాలి అని ఆశించకుండా, ఏది ఎవరిపైన డిపెండ్ కాకుండా, ఏది ఆశించకుండా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ ఉండటమే మనం చేయాల్సిన ఉత్తమమైన పని అని నేర్చుకున్నాను. అండ్ దీని తర్వాత అయితే ఇలా పూజ చేసేసుకున్నాను. ప్రసాదం అయితే ఇలా పక్షులకు పెట్టాను. పక్షులకు పెట్టడం వలన మనకి ఏదైనా దోషాలు ఉంటే పోతాయని విన్నాను. దీని తర్వాత అయితే ఇప్పుడు మీరు ముగ్గు చూస్తారు చూడండి, ఇది అనమాట నేను మార్నింగ్ వేసింది. అప్పుడు చీకట్లో కనిపించలేదు కదా. ఇక లోపలికి రాగానే నేను టెంపుల్కి వెళ్తాను ఎవ్రీడే ఈ దసరా 10 డేస్లో. సో అందుకని ఇలా బుట్ట అయితే సర్దుకున్నాను. పసుపు, కుంకుమ, నిమ్మకాయ డొప్పలు, తాంబూలం, ఆకు ఒక్క అరటి పండ్లు పెడతాం కదా తాంబూలంలో, అది నెయ్యి, చాకు, నిమ్మకాయలు కట్ చేసుకోవడానికి, కొబ్బరికాయ, ఒత్తులు, మనీ అన్నీ ఇలా నీట్గా ఓపికగా సర్దుకున్నామంటే ఏది మర్చిపోకుండా ఉంటాము. సో అందుకని నేను ముందుగానే ఇలా ఒక్కొక్కటి అన్నీ సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా మన ఆడవాళ్ళం ఎవరిపైనైనా డిపెండ్ అయినామనుకోండి, అదే అలుసుగా తీసుకుంటారు. సో కాస్త స్ట్రాంగ్గానే ఉండాలి. మనం మంచితనంగా ఉన్నాము అంటే అది చేతకానితనమని అనుకుంటారు, మన మంచితనాన్ని చేతకానితనమని అనుకుంటారు. సో నేను కొంచెం సెన్సిటివ్నే, కొంచెం ఏంటి చాలానే సెన్సిటివ్ కాబట్టి టోటలీ ఇండిపెండెంట్ అని చెప్పను, but I keep trying to be independent and to be inspired for others. ఇలా అయితే ఉండాలని అనుకుంటాను మోస్ట్లీ. ఇక పోతే పాలు వచ్చాయి. పాలు కాంచే లోపల మజ్జిగ చేస్తాము, ఎందుకంటే మా వారికి స్నాక్స్గా పెట్టాలి కదా. సో పాలు కాగే లోపల ఇలా మజ్జిగ చేస్తున్నాను. ఈ లోపల పాలు పొంగిపోయాయి. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేయాలి. బాబుకి మా వారికి హాట్ వాటర్ అండ్ బాబుకి అయితే ఇలా పాలు తొలిచి పెట్టేశాను. మనం ఇలా ప్లాన్డ్గా ఒకటొకటి చేసుకున్నాము అంటే ఈజీగా తొందరగా అయిపోతుంది. నాకైతే కిచెన్ చాలా అంటే చాలా చిన్నదండి. ప్లాన్డ్గా చేసుకోకపోతే నాకైతే టైం అంతా అయిపోతుంది. సో వాళ్ళిద్దరికీ ఇలా ఇచ్చేసాక నేను కూడా కొన్ని హాట్ వాటర్ అయితే తాగేసాను. ఎవ్రీడే హాట్ వాటర్ తాగడం కొంచెం మంచిదే కదా. అండ్ నేను ఇంకా మజ్జిగలో కొంచెం చలి చలిగా, ఇప్పుడు దసరా అప్పుడు చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర అండ్ అల్లం వేసి కొంచెం మిక్సీ పట్టుకొని మజ్జిగలో కలిపేశాను.
చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా చేసుకోవడం. అండ్ ఒక జామకాయ, కొన్ని డేట్స్ అనమాట. ఇలా అయితే స్నాక్స్ ప్యాక్ చేశాను. స్నాక్స్ ప్యాక్ చేసేసిన తర్వాత నేను కొన్ని అయితే హాట్ వాటర్ తీసుకున్నాను కదా, దాని తర్వాత ఇంకా టిఫిన్కి రెడీ చేశాను. టిఫిన్కి రెడీ చేసే ముందు అదే పాలు పొంగిపోయాయి కదా, స్టవ్ అయితే క్లీన్ చేశాను. లేకుంటే అక్కడ మాడిపోయి బ్లాక్గా అయిపోతుంది, నీట్గా ఉండదు, నాకు మంచిగా అనిపించదు. సో క్లీన్ చేసిన తర్వాత ఇంకా దోశకైతే రెడీ చేశాను. దోశ రెడీ చేసే ముందుగా కొంచెం అయితే నేను బ్యాటర్ ఇలా తీసేసుకుని కలుపుకున్నాను. మిగిలినది అయితే మనకు ఎక్కువ పులిసిపోతుంది, బాగుండదు కదా, అందుకని మిగిలినది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎప్పటికప్పుడు మనకు కావాల్సింది మాత్రం తీసుకుంటే అప్పుడు ఫ్రిడ్జ్లో తీసి మనం ఇలా చేసుకోవడం వలన పిండి పులవకుండా ఫ్రెష్గా <clears throat> taste అయితే చాలా నీట్గా బాగా ఉంటుందన్నమాట. సో ఇలా చేసుకోవడం నేను ఇలాగే చేసుకుంటాను. దోశ ప్యాన్ కొని నాకు చాలా రోజులు అయిపోయిందండి. కొంచెం కింద అయితే అది స్టిక్ అవుతుంది. సో నేను ఇలా ఆనియన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి బాగా అయితే రబ్ చేశాను. ఇలా చేస్తే కానీ నాకు దోశ నీట్గా లెగదు. సో ఇలా చేసేసిన తర్వాత నేను దోశ వేశాను, బాగానే వచ్చింది. బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా రెడీ చేసి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత నేను ఇంకా శివాలయం కూడా వెళ్ళాలి ఇవాళ. సో 2 పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. పిండి దీపాలు రెడీ చేసుకొని రెడీగా పెట్టేసి ఇంకా మా వారిని వెళ్ళి డ్రాప్ చేసి అలాగే ఇంటికి వచ్చాక మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను. నా బ్రేక్ఫాస్ట్కి చెప్పాను కదండి, ఈ 10 days నేను ఉపవాసం అయితే ఉండాలని అనుకున్నాను కాబట్టి ఇలా స్ప్రౌట్స్, <clears throat> veggies and ఫ్రూట్స్తో అయితే ఉన్నాను. వాటర్, బటర్ మిల్క్ చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఇలా అయితే ఉన్నానన్నమాట. ఇంకో నా అనుభవం ఏంటంటే మనతోటి మన పక్కనే కొన్నిసార్లు మన ఇంట్లోనే కూడా ఉంటారు శత్రువులని, మనం గుర్తించలేము, అస్సలు కనిపెట్టలేము కూడా. ఎంతో జాగ్రత్తగా పడినా, ఎంత జాగ్రత్తగా ఉండాలని అనుకున్నా కొన్నిసార్లు విధిని అస్సలు తప్పించలేము అని అంటూ ఉంటారు కదా, అదే జరుగుతుంది నా విషయంలో కూడా. ఎప్పుడు విధినైతే తప్పించలేము, ఏది ఎప్పుడు ఎలా జరగాలని ఉంటే అలా జరిగి తీరాల్సిందే. సో మీకు కూడా ఇలాగే జరుగుతుందా అండి? మీ చుట్టూనే ఉంటారు శత్రువులు, కానీ మనం గుర్తించలేకపోతున్నామా? మీకు ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నట్లయితే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను మీలాంటి మీలో ఒక్కరిని ఆడబిడ్డను అండ్ మీ ఫ్రెండ్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching my video always. Bye.